నమస్కారం అండి, klin karra bhakti channel స్వాగతం. నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యాలను సమర్పించాలి, ఏ రంగు చీరను ఆమెకు ధరింపజేయాలి, అలాగే ఏ మంత్రంతో జపించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారం చేస్తారు. బాలాదేవి ఎంతో మహిమగల తల్లి. శ్రీ బాలాదేవి మంత్రం ఎంతో మహిమగలది. నూట ఎనిమిది సార్లు మంత్రం జపిస్తే చాలా మంచిది. అయితే ఇప్పుడు మంత్రం చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందరియే నమో నమః. అలాగే అమ్మవారికి ఎరుపు అంటే చాలా ప్రీతికరము. ఎర్రటి మందారాలు, గులాబీలతో పూజ చేయాలి. అలాగే మొదటి రోజు అమ్మవారికి ఏ రంగు చీర కట్టాలి అంటే లేత గులాబీ రంగు చీర అమ్మవారికి కట్టాలి. ఆ రోజు అమ్మకు సమర్పించవలసిన నైవేద్యం పులిహోర, బెల్లం పరమాన్నం. ఇవేనండి మొదటి రోజు అమ్మ ఇష్టమైన నైవేద్యం, అలంకారం, పువ్వులు, చీర రంగు, మంత్రాన్ని తెలుసుకున్నాం కదా. మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవటానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నమస్కారం.